హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భగవద్గీత అంటే కేవలం హిందూ గ్రంథం మాత్రమే కాదు, ప్రపంచంలోనే most influential and life changing పుస్తకాల్లో ఒకటి. కొంతమంది అంటారు భగవద్గీతలో ర్యాండమ్గా ఏ పేజ్ను ఓపెన్ చేసినా సరే లైఫ్లో మీ సమస్యలకు సమాధానం దొరుకుతుంది అని. ఆల్రెడీ మనందరికీ తెలుసు భగవద్గీత పుట్టింది కురుక్షేత్ర సమయంలో అని. యుద్ధం జరుగుతున్నప్పుడు అర్జునుడు నిరాశ నిస్పృహలకు లోనవుతాడు. అలాంటి కష్టకాలంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తాడు. అదే భగవద్గీత. భౌతికంగా అర్జునుడు చేసిన యుద్ధం అంతర్లీనంగా మనందరం మనస్సు లోపల మనతో మనం చేసే యుద్ధానికి సింబల్లా చూడొచ్చు. మన మైండ్లో ఉండే కోరికలు, ఎక్స్పెక్టేషన్స్, సెల్ఫ్ డౌట్, నెగిటివిటీ ఇవన్నీ కూడా లైఫ్లో క్లారిటీ అండ్ ఇన్నర్ పీస్ లేకపోవడానికి కారణాలు. అందుకే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడితో అంటాడు, మనస్సుని జయిస్తే అది నీకు బెస్ట్ ఫ్రెండ్ అవుతుంది, అదే నువ్వే ఆ మనసు మాయలో పడితే గ్రేటెస్ట్ ఎనిమీలా మీ మనసు మారుతుంది అని. సో ఫ్రెండ్స్, భగవద్గీతని స్టడీ చేసి మనస్సుని ఆ మాయని ఎలా జయించాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ముందుగా కాంకరింగ్ the mind. Plato అన్నాడు, the first and greatest victory is to conquer yourself. మనస్సుని జయించడం, మైండ్ని కంట్రోల్ చేయడం ఇవన్నీ వినడానికి బాగానే ఉంటాయి. కానీ అసలు నిజంగా మనస్సుని జయించడం సాధ్యపడుతుందా? ఎలా జయించాలి? స్పిరిచువాలిటీలో most basic and fundamental question ఇది. మైండ్ని కంట్రోల్ చేయడం అనగానే చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఆ కన్ఫ్యూజన్ నుండి ఇంకా ఎక్కువ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. సో ముందు మనం మూడు ప్రశ్నలను అర్థం చేసుకోవాలి. నువ్వు జయించాలనుకున్న మనస్సు ఏంటి? అసలు జయించేది ఎవరు? నువ్వు ఎవరు? మనస్సుకి నీకు ఏదైనా తేడా ఉందా? రెండు ఒకటేనా? లేదా మనిషి మనసు రెండు వేరువేరా? ఈ మూడు ప్రశ్నలు విని కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇక్కడ నేను మనస్సు, మైండ్ ఈ రెండు పదాలని ఒకే కాంటెక్స్ట్లో వాడుతున్నాను. సో బేసిక్గా పాయింట్ ఏంటంటే, మనం మైండ్ గురించి మాట్లాడుతున్నాం అంటే మైండ్లో మొదలయ్యే థాట్స్ గురించి మాట్లాడుతున్నట్టు. అసలు థాట్స్ లేకుండా ఒక ఇండివిజువల్ మైండే లేదు. ఈ థాట్స్ అనేవి ఒక్కొక్కరిలో ఒక్కో విధంగా ఉంటాయి. అందుకే ఇండివిజువాలిటీ, పర్సెప్షన్, పర్సనాలిటీ ఈ విషయాల్లో ఒకరితో మరొకరికి సంబంధం ఉండదు. అయితే భగవద్గీతలో కానీ మరే ఇతర ఆధ్యాత్మిక గ్రంథాల్లో కానీ చెప్పేదేంటంటే, మనిషి ఇండివిజువల్ థాట్స్ నుండి బయటకు వస్తే గనక మనస్సులో ఒక సైలెన్స్ ఏర్పడుతుంది. అదే కలెక్టివ్ మైండ్ లేదా యూనివర్సల్ కాన్షియస్నెస్. తెలుగులో మాట్లాడుకుంటే మోక్షం, నిర్వాణ ఎక్సెట్రా. ఏ మనిషికైనా సరే ఇలాంటి మెంటల్ స్టేటే సఫరింగ్ నుండి అల్టిమేట్ ఫ్రీడమ్ అండ్ లిబరేషన్ని ఇస్తుంది.
భగవద్గీతలో మాయ అంటే ఈగో లేదా సెల్ఫ్ అనే కాన్సెప్ట్ గురించి ఎక్కువ ప్రస్తావన ఉంటుంది. దాన్ని కొద్దిగా సింప్లిఫై చేసి మాట్లాడుకుంటే గనక మనందరిలో నేను, నాది అనే ఫీలింగ్ ఆటోమేటిక్గా ప్రతి థాట్లోనూ డిఫాల్ట్గా అటాచ్ చేయబడి ఉంది. కానీ అసలు ఈ నేను అనే ఫీలింగ్ ఎక్కడ ఎప్పుడు మొదలైంది, దీనికి అర్థం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని మనకి మనం ఓన్గా వెతుక్కోవాలి. ఉదాహరణకి మనం పుట్టిన ప్రదేశం, పెరిగిన వాతావరణం, మనల్ని పెంచిన పేరెంట్స్, చదువుకున్న చదువు, నేర్చుకున్న స్కిల్స్, ఇవన్నీ కూడా మన వ్యక్తిత్వం మీద ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే ఒక్కసారి మీరే ఆలోచించండి, భారతదేశంలో కాకుండా ఏ చైనాలో పుట్టుంటే అప్పుడు కూడా ఈ నేను అనే భావన అలాగే ఉండేదా? థాట్స్లో తప్పకుండా మార్పు వస్తుంది. సపోజ్ ఒక హైపోథెటికల్ సిచ్యువేషన్నే తీసుకోండి. ఒకే వ్యక్తి రెండు వేరువేరు ప్రదేశాల్లో పుట్టి పెరిగితే రెండు విభిన్న వ్యక్తిత్వాలు ఉంటాయి. ఈ రెండిటిల్లో నిజమైన నేనంటే ఎవరు అని అడిగితే సమాధానం అంత సులువుగా దొరకదు. దీన్ని అర్థం చేసుకోవడానికి భగవద్గీతలో ఒక కాన్సెప్ట్ ఉంది, అదే non duality. The thinker is the thought. భగవద్గీతలో చాలా వరకు కూడా నాన్ డ్యువాలిటీ అనే కాన్సెప్ట్ని బోధిస్తారు. దీన్నే మన తెలుగులో అద్వైతం అంటారు. అంటే ఆలోచించేవాడికి ఆలోచనలకి మధ్య తేడా లేదు, రెండూ ఒకటే అని అర్థం. అయితే ఈగో ఎక్కడ మొదలవుతుందంటే సంబంధం లేని ఈ ఆలోచనల మధ్య ఏదో సంబంధం ఉన్నట్టు టైం అనేది ఒక ఇల్యూజన్ని క్రియేట్ చేస్తుంది. అదే మాయ. ఇక్కడ పాయింట్ ఏంటంటే the mind is thought and thought is the result of the past. We are no different than thought, we are the result of our past. To befriend the mind is to befriend the past, because the mind is the past. చాలామంది మనస్సుని జయించడం అంటే థాట్స్ని కంట్రోల్ చేసుకోవడం, సప్రెస్ చేయడం అనుకుంటారు. సపోజ్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు బరువు తగ్గాలనుకుంటున్నారు, కానీ చాక్లెట్ తినాలనిపిస్తుంది. బలవంతంగా ఆ కోరికను ఆపుకుంటున్నారు. అయితే ఆ ప్రాసెస్లో ఆలోచనల మధ్య ఒక అంతర్యుద్ధం జరుగుతుంది. ఇందాకే మనం మాట్లాడుకున్నాం కదా, నేను నా ఆలోచన ఈ రెండు ఒకటే అని. సో క్రేవింగ్స్ కానీ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ మళ్ళీ మళ్ళీ థాట్స్ రూపంలో ఎందుకు వస్తాయంటే మనం మన ఆలోచనని మన నుండి వేరుగా చూస్తాం. ఈ సెపరేషన్లోనే సఫరింగ్ మొదలవుతుంది. అందుకే ఒక పక్క బరువు తగ్గాలనిపిస్తుంది, ఇంకో పక్క జనాల ఎక్స్పెక్టేషన్ కోసం నా సుఖాన్ని నేనెందుకు త్యాగం చేయాలి అని కూడా అనిపిస్తుంది. బై డిఫాల్ట్ మనందరం కూడా నేను వేరు, నా ఆలోచన వేరు అనే మైండ్ సెట్తోనే ఉంటాం. దీనివల్లే ఈ బాధలు, భయాలు, చిరాకులు అన్నిటికీ సోర్స్ నాన్ డ్యువాలిటీని రియలైజ్ అవ్వకపోవటం. సో ఈ ఈగో సైకిల్ నుండి రిలీఫ్ పొందడానికి భగవద్గీతలో చెప్పింది ఏంటంటే ధర్మ. Your purpose in life removes the conflict of choice. Bhagavad Gita చెప్పేది ఏంటంటే నీ ధర్మాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించు. ప్రతి మనిషి తనకంటూ ఒక ప్రత్యేకమైన ధర్మంతో పుడతాడు. ధర్మ అంటే సరైన దారి, రైట్ డైరెక్షన్ అని అర్థం. సో మనకంటూ మనలో ఉండే ఆ ప్రత్యేకమైన పర్పస్ని గుర్తించాలి. భగవద్గీతలో ధర్మం యొక్క ఇంపార్టెన్స్ని ఎలా చెప్తారంటే, నువ్వు పుట్టిందే ఆ పని చేయడానికి.
అదే నీ జీవితానికి సార్థకత అని. ధర్మాన్ని నిర్వర్తించడం మనిషిగా పుట్టినందుకు నీ బాధ్యత. ఇప్పుడున్న మోడర్న్ కాంటెక్స్ట్లో ధర్మం అంటే పర్పస్ ఇన్ లైఫ్. అంటే సపోజ్ ఒకరికి బాగా పాడగలిగే మంచి గొంతుందనుకోండి, వాళ్ళ ధర్మం పాటను ప్రేమించడం, మనసారా పాడటం. అలాగే ఒకరు పేదరికంలో పుట్టారనుకోండి, వాళ్ళ ధర్మం తన కుటుంబాన్ని పోషించడం అవ్వచ్చు. ఇలా ధర్మం అనేది పర్సన్ టు పర్సన్ చేంజ్ అవుతూనే ఉంటుంది. భగవద్గీతలో ఏం చెప్తారంటే, నువ్వు నిర్వర్తించాల్సిన ధర్మం నీ తలరాతలో రాసి ఉంటుంది, జీవితకాలంలో బాధ్యతగా దాన్ని పూర్తి చేయడమే నీ కర్తవ్యం అని. ఒకసారి భగవద్గీతను బోధించిన సందర్భాన్ని గుర్తు చేసుకోండి. అర్జునుడికి యుద్ధం మీద సందేహం మొదలవుతుంది. గెలుస్తామా ఓడిపోతామా, అసలు యుద్ధం అవసరమా, నా వాళ్ళ మీద నేను యుద్ధం చేయడం ఏంటి అని తనలో తాను మదన పడతాడు. అంతా వదిలేసి వెళ్ళిపోదాం అనుకునే సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేస్తాడు. అర్జునుడికి తన ధర్మాన్ని నిర్వర్తించాల్సిన అవసరం ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అర్జునుడిలాగా చాలామంది మన లైఫ్లో మన ధర్మాన్ని మనం నిర్వర్తించే క్రమంలో ఎన్నో సందేహాలు తెచ్చుకుంటాం. నేను చేసేది కరెక్టేనా, నా వల్ల అవుతుందా అని సెల్ఫ్ డౌట్స్, ఇన్సెక్యూరిటీస్ మన మైండ్ని డిస్టర్బ్ చేస్తాయి. అలాంటప్పుడు భగవద్గీతలో చెప్పిన సొల్యూషన్ ఏంటంటే, ఇతరుల ధర్మమును సరిగ్గా చేయుట కంటే కూడా సరిగ్గా చెయ్యలేకపోయినా సరే తన స్వధర్మము చేయుటయే వ్యక్తికి శ్రేష్టము. తన స్వభావ సిద్ధ విధులను చేయుటలో వ్యక్తికి పాపము అంటదు అని. సరే, పుట్టినందుకు మన ధర్మాన్ని నిర్వర్తించాలి అని చెప్పి మనకి నచ్చిన పనిని, ఒక పర్పస్ని వెతుక్కుంటాం. అయినా సరే ఒక్కోసారి చేసే పనిలో సాటిస్ఫాక్షన్ ఉండదు, ఏదో తెలియని వెలితి వెంటాడుతూ ఉంటుంది. దీనికి శ్రీకృష్ణుడిచ్చే సొల్యూషన్ ఏమిటంటే, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మను ఆచరించుటయందు నీకు అధికారము కలదు, కానీ ఆ కర్మ ఫలములపైన నీకు అధికారము లేదు, హక్కు లేదు. సింపుల్గా చెప్పాలంటే ఫలితం మీద కాదు, ముందు మీ పని మీద మీరు ఫోకస్ పెట్టండి. రిజల్ట్ని కాదు, ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. అయితే మనస్ఫూర్తిగా చేసే పనిలో ప్రాసెస్ని ఎంజాయ్ చేయడం అంత ఈజీ కాదు. సో ఇలాంటప్పుడు కర్మయోగా కాన్సెప్ట్ మనకి సహాయపడుతుంది. Karma Yoga removes anxiety about the future. Hindu పురాణాల ప్రకారం కర్మయోగ అంటే సొంత ప్రయోజనం ఆశించకుండా ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం. మోక్షాన్ని సాధించడానికి ఉన్న నాలుగు మార్గాల్లో కర్మయోగ ముఖ్యమైనది. భగవద్గీతలోని మూడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకంలో ఏం చెప్పబడిందంటే, మమకారాసక్తులను విడిచిపెట్టి ఆసక్తి రహితుడివై నీ పనులను ఒక కర్తవ్యములాగా నిర్వహించుము. ఎందుచేతనంటే కర్మఫలములపై ఆసక్తి లేకుండా పని చేయటం వలన మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు. మన పుట్టుక మన చేతిలో ఉండదు. ఎవరికి పుడతాం, ఎక్కడ పుడతాం అనేది దైవాధీనం. మన కర్మ మీద మనకి కంట్రోల్ ఉండదు. అలాగే మన ధర్మాన్ని ఎంచుకోవడంలో కూడా మన ప్రమేయం ఉండదు. సో భగవద్గీతలో బోధించింది ఏంటంటే, కర్మని ధర్మాన్ని సాధ్యమైనంత భక్తితో పూర్తి చేయడం మాత్రమే మన బాధ్యత. భగవద్గీతలో పనిచేసే ముందు ఫలితం నుండి డిటాచ్మెంట్ పొందాలని చెప్తారు. భవిష్యత్తులో రాబోయే ఫలితం గురించి మైండ్లో ఆందోళన చెందకుండా మన చేతిలో ఉన్న యాక్షన్ మీద ఫోకస్ పెట్టాలి. ఇదే ప్రేమకి మోక్షానికి మార్గం.
మనస్సుని జయించడం అంటే కూడా ఇదే. ఆలోచనల్ని ఆపకుండా, పోరాడకుండా వాటితో పాటే ప్రయాణించడం, డిటాచ్ అయ్యి మన పని మనం చేసుకోవడం ఇక్కడ అసలు అర్థం. చివరిగా భగవద్గీత మనకి నేర్పించే ముఖ్యమైన లైఫ్ లెసన్ ఏంటంటే the only thing constant in life is change. భగవద్గీతలోని రెండో అధ్యాయం పదమూడో శ్లోకం గమనించండి. ఇందులో భావం ఏంటంటే ఏ విధంగానైతే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యౌవనము, ముసలితనము గుండా సాగిపోతుందో అదేవిధంగా మరణ సమయంలో జీవాత్మ మరి ఒక దేహంలోనికి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విషయమున భ్రమకు లోనవ్వరు. మనందరికీ తెలుసు, పుట్టడం, పెరగడం, చనిపోవడం ఇవన్నీ సహజంగా జరిగే ప్రక్రియలు. మనిషి శరీరము, మనస్సు ప్రతిక్షణం మార్పుకు లోనవుతూనే ఉంటాయి. మార్పు ఒక్కటే నిజం, మార్పు తథ్యం. సో మార్పు మీద మనకి అవేర్నెస్ ఉండాలి. ఏదీ శాశ్వతం కాదనే స్పృహ సఫరింగ్ని, బాధని తగ్గిస్తుంది. ఆధ్యాత్మిక కోణంలో మీ ఆలోచనల్ని ఇన్స్పైర్ చేస్తుంది. ఈరోజు మీ దగ్గర బాగా డబ్బు ఉండొచ్చు, పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, కానీ ఇవన్నీ కూడా క్షణికం. రేపొద్దున్న మళ్ళీ ఒక రోజున ఇవేమీ లేకుండా పోవచ్చు. భగవద్గీత నేర్పేది ఏంటంటే ఉన్నా లేకపోయినా, కష్టమైనా సుఖమైనా ఒకే విధంగా స్వీకరించాలి. ఎందుకంటే మనిషి ఎగ్జిస్టెన్స్ ఈ మెటీరియలిస్టిక్ రేస్ కంటే కూడా గొప్పది. సీజన్స్ మారతాయి, మార్పులు జరుగుతాయి, మనుషులు మారతారు, వాళ్ళ మాటలు చేతలు అన్నీ మారతాయి. సో ఈ మార్పుకి సిద్ధంగా ఉండాలి. ఒక వస్తువుకు కానీ దగ్గర మనుషులకు కానీ బాగా అటాచ్ అయిపోతే భవిష్యత్తులో రాబోయే మార్పుని స్వీకరించడం మనసుకు కష్టమైపోతుంది. ఎందుకంటే వస్తువైనా మనిషి అయినా ఏదో ఒక రోజున వదులుకోవాల్సిందే. ఏది శాశ్వతం కాదు. భగవద్గీతలోని ఒక శ్లోకంలో ఏం చెప్తారంటే, మాసిపోయిన బట్టల్ని విడిచి కొత్త బట్టలు వేసుకున్నట్టు మరణించిన తర్వాత ఆత్మ కొత్త శరీరానికి వెళ్తుంది అని. మరణం గురించి భగవద్గీతలో చాలా చోట్ల ప్రస్తావించడం జరిగింది. అంతెందుకు, హిందువుల ఆచారం ప్రకారం మరణించిన తర్వాత భగవద్గీత చదవడం ఆనవాయితీగా జరుగుతుంది. ఎందుకంటే ఆ సమయంలో మానవ జీవితంలో ఉన్నటువంటి అశాశ్వత గుణాన్ని గుర్తు చేసుకోవడం చాలా అవసరం. సో ఈ సృష్టిలో జరిగే మార్పుల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయడం మోక్షానికి మొదటి మార్గం. సో ఎప్పుడైనా సరే చేంజ్ అనేది జరుగుతుంది, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆపాలని కూడా ట్రై చేయకండి. ప్రశాంతంగా మన పనేంటో మనం చూసుకుని వెళ్ళిపోవడం ఉత్తమం. వీడియో చివరికి వచ్చేసింది. ఈ భగవద్గీతలోని ఐదు కాన్సెప్ట్స్ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేద్దాం. ముందుగా కాంకరింగ్ the mind. Thoughts అనేవి ఒక్కొక్కరిలో ఒక్కో విధంగా ఉంటాయి. అందుకే ఇండివిజువాలిటీ, పర్సెప్షన్, పర్సనాలిటీ ఈ విషయాల్లో ఒకరితో మరొకరికి సంబంధం ఉండదు. అయితే ఒకవేళ మనిషి ఈ ఇండివిజువల్ థాట్స్ నుండి బయటకు వస్తే కనుక ఒక సైలెంట్ మెంటల్ స్టేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తాడు. దీంతో సఫరింగ్ నుండి అల్టిమేట్ ఫ్రీడమ్ దొరికే అవకాశం ఉంది. Non duality, the thinker is the thought. Non duality అంటే అద్వైతం. ఆలోచించేవాడికి ఆలోచనలకి మధ్య తేడా లేదు, రెండు ఒకటే అని అర్థం. ధర్మ, your purpose in life removes the conflict of choice. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. కర్మను ఆచరించుట ఎందే నీకు అధికారము కలదు, కానీ ఆ కర్మ ఫలములపైన నీకు హక్కు లేదు. సింపుల్గా చెప్పాలంటే ఫలితం మీద కాదు, ముందు మీ పని మీద మీరు ఫోకస్ పెట్టండి. రిజల్ట్ని కాదు, ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి.
Karma Yoga removes anxiety about the future. మన కర్మ మీద మనకి కంట్రోల్ ఉండదు, అలాగే మన ధర్మాన్ని ఎంచుకోవడంలో కూడా మన ప్రమేయం ఉండదు. సో భగవద్గీతలో బోధించేది ఏంటంటే కర్మని ధర్మాన్ని సాధ్యమైనంత భక్తితో పూర్తి చేయడం మాత్రమే మన కర్తవ్యం. The only thing constant in life is change. ఈ సృష్టిలో జరిగే మార్పుల్ని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేయడం మోక్షానికి మొదటి మార్గం. మార్పు మీద మనకు అవేర్నెస్ ఉండాలి. ఏది శాశ్వతం కాదు అనే స్పృహ సఫరింగ్ని, బాధను తగ్గిస్తుంది. సో ఫ్రెండ్స్, భగవద్గీత నేర్పించే ఈ జీవిత పాఠాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాను. మీకు బాగా నచ్చిన విషయం ఏంటనేది నా కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.